మీ మనుషులు వస్తున్నారు వాళ్ళని ఆపాలి, ఈ మనుషులు వస్తున్నారు వాళ్ళని తరమాలి, అది కాదు మా ఉద్దేశం. ఏ మనిషి కూడా ఇబ్బంది పడకూడదు. ఒకసారి అక్కడ జరిగింది, మొన్న నరసరావుపేట దగ్గర అక్కడ పోయినప్పుడు జరిగింది, ఇంకోసారి ఇంకోటి జరిగింది. ఇక్కడ ఏది జరగకూడదు, అటువంటి విపత్తులు మన ప్రజలకి రాకూడదు. మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని క్షేమంగా చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఇంత పోలీస్ ప్రొటెక్షన్ పెడితే ఆ పోలీసుల గురించి ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నారు. వాళ్ళు భార్య బిడ్డల్ని వదిలేసి మన కోసం ఎంతో సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి మీ దగ్గర ఉన్నారు పోలీసులు, మీరు చేశారు, మీ దగ్గర కూడా ఉన్నారు కదా, మీ దగ్గర పనిచేసిన వాళ్ళు ఈరోజు కూడా ఉన్నారు. వాళ్ళని పట్టుకొని ఈరోజు మీరు ఇలా మాట్లాడుతున్నారంటే దానికి అర్థమేంటి? చూస్తుంటే ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైంధవుల్లాగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా nellore జిల్లాకి ఈ అనిల్ కుమార్ యాదవ్, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి ఇక్కడున్న వాళ్ళు సైంధవుల్లాగా అడ్డుపడి జిల్లా అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. కానీ ప్రజలు ఆల్రెడీ ఎప్పుడూ లేని విధంగా nellore జిల్లాలో 10కి 10 సీట్లు ఇచ్చారు. అదే మాదిర ఎప్పుడూ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే జనానికి తెలుసు మీరేంటో, మీ ప్రవృత్తి ఏందో, మీ వృత్తి ఏందో. ఏ రోజైతే ఒక మహిళ చేత మీరు తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, చెల్లి వరుస కావచ్చు, ఏ మహిళ చేత అయితే మీరు కన్నీళ్లు పెట్టించారో ఆ మహిళల ఉసురు ఊరికే పోదు. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు మీరు చేసే తప్పులన్నీ. కానీ మరోసారి నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి నాయకుల్ని సమర్థించబాకండి. ఇలాంటి నాయకుల్ని సమర్థిస్తే ఇప్పుడే కాదు, ఇంకా ఒక 30 ఏళ్ళు కూడా మీరు అధికారంలోకి రాలేరు. ఎందుకంటే మాట్లాడే వాళ్ళని తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేశావు అని చెప్పేవాడే నాయకుడు. తప్పు చేసినా సమర్థించుకునేవాడు నాయకుడు అనిపించుకోడు. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎవరు తప్పు చేసినా, ఏ ఎమ్మెల్యే తప్పు చేసినా, ఏ నాయకుడు తప్పు చేసినా ఇమీడియట్గా పిలిచి ఎందుకు ఇది చేస్తున్నారు, మీ పద్ధతి మార్చుకోండి, సరిగా లేదు అని చెప్తున్నారు. మీరు ఏ రోజైనా అలా చెప్పారా మీ నాయకులకి? ఎవడు తప్పు చేస్తే వాళ్ళని సపోర్ట్ చేసి ఇంకా కొంచెం తప్పు చేయండి అని చెప్పి వాళ్ళందరినీ మీరు ఉద్ధరిస్తున్నారు. కాబట్టి మీరు ఓదార్పు యాత్రలు చేయడంలో నేను తప్పంటలేదు, జైలు యాత్రలు చేయడము తప్పంటలేదు. కానీ ఎందుకు చేస్తున్నారో, ఎవరి కోసం చేస్తున్నారో ఒకసారి ఆలోచించి చేయండి. అవతలి వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో తెలుసుకోండి. 6 సార్లు ఎమ్మెల్యే అయినంత మాత్రాన, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి కొడుకైనంత మాత్రాన అతని వల్ల అతని కుటుంబం పరువంతా పోయింది కానీ ఏమీ మిగల్చలేదు. ఎందుకంటే ఎవరు కూడా ఒక మహిళ గురించి ఇలాగ మాట్లాడడం ఎవరు హర్షించరు. నువ్వేమి మోసాలు చేసావో అవి నేను నిరూపిస్తా. నువ్వు మాట్లాడిన దాన్ని నువ్వు వెనక్కి తీసుకోగలవా? తీసుకోగలవా? ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళ కోసం మీరు ఇంత వ్యయ ప్రయాసలు కోర్చి ప్రభుత్వ ధనం మొత్తం వ్యర్థం చేసి ఇలాగా రావాల్సిన అవసరం లేదేమో అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మరోసారి ఇలా మహిళలకి, ఏ మహిళకు కూడా నాకు జరిగిన అన్యాయం జరగకూడదు. దానికోసమనే ఇంతమంది మహిళలు ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు 40 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళందరూ ఈరోజు వచ్చి మళ్ళీ ఈరోజు కూడా నాతో కలిసి నడుస్తామని చెప్పి వచ్చారు.